విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపల్లెం గ్రామంలో గల శ్రీ మారడి మాంబ తీర్థ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఎస్కోట, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల నుండి వచ్చిన భక్తులకు అమ్మవారిని దర్శించుకున్నారు. ఉదయం నుండి భక్తులు బారులు తీరారు. గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు మారడి మాంబ భజన కుర్రోళ్ళు, పువ్వుల డెకరేషన్ శెట్టి బలిజ వారి సేవా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి అలంకరణ చేయడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.